andhrapradesh లో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా కేంద్రీకరించి ముగ్గురు నేతల పైన గురిపెట్టారు. కుప్పంలో chandrababu నాయుడు ఎలాగైనా ఓడించాలి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆ బాధ్యత అప్పచెప్పాడు. కుప్పంలో గత కొంతకాలంగా ఆ కృషి వైసీపీ చేస్తుంది. స్థానిక ఎన్నికల్లో కూడా వైసీపీ మంచి విజయాలు సాధించింది. ఇటీవల భువనేశ్వరి అన్న ఓ వ్యాఖ్యను వైసీపీ పెద్ద ఎత్తున ఆయుధంగా వాడుకుంది. కుప్పంలో ఎమ్మెల్యేగా గనక వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తే అతన్ని మంత్రి చేస్తానని జగన్ బహిరంగంగానే హామీ ఇచ్చాడు. chandrababu నాయుడు కుప్పంలో ఓడిపోవడం అనేది వైసీపీకి ఒక లక్ష్యంగా మారిపోయింది. సాధారణంగా గతంలో కుప్పంను కాంగ్రెస్ పట్టించుకునేది కాదు, పులివెందుల్ని తెలుగుదేశం పెద్దగా పట్టించుకునేది కాదు. సో వాస్తవంగా ఇప్పుడు కుప్పం పైన వీళ్ళు కేంద్రీకరిస్తున్నారు. ఆఖరికి పులివెందుల్లో కూడా tdp నాయకుడిగా ఉన్న సతీష్ రెడ్డి కూడా వైసీపీలో చేరాడు. సో చాలా కాలంగా జగన్కు ప్రత్యర్థిగా ఉన్న నేత కూడా వైసీపీలో చేరాడు. అందువల్ల పులివెందులను పటిష్టం చేసుకుంటూనే కుప్పంను టార్గెట్ చేస్తున్నట్లు కనబడుతుంది. ఇక మంగళగిరిలో లోకేష్ లాస్ట్ ఎలక్షన్లో ఆళ్ళ రామకృష్ణారెడ్డి చేతిలో ఓడిపోయారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ గెలవకూడదు అన్నది వైసీపీ లక్ష్యం. అందుకే ఆళ్ళ రామకృష్ణారెడ్డిని మార్చి గంజి చిరంజీవిని పద్మశాలి సామాజిక వర్గం చెందిన వ్యక్తికి టికెట్ అభ్యర్థిగా మార్చారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి నిరసనతో రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరాడు. తిరిగి మళ్ళీ ఆయనను వైసీపీలో చేరాడు. సో ఆళ్ళ రామకృష్ణారెడ్డిని ఏదో విధంగా సంతృప్తిపరిచారు. కొన్ని కథనాల ప్రకారం అయితే ఆయనకు 100 to 150 crores bills pending ఉంటే ఒక్క రోజులో జగన్ ప్రభుత్వం ఆ బిల్స్ను క్లియర్ చేసిందని చెప్పి అంటున్నారు. So how far it is true, కానీ మీడియాలో రాజకీయ వర్గాల్లో వస్తున్న కథనం ఇది. అలాగే లోకేష్ను ఓడించేటువంటి బాధ్యతను ప్రత్యేకంగా విజయసాయిరెడ్డికి జగన్ అప్పచెప్పినట్టు తెలుస్తోంది. సో అందువల్ల విజయసాయిరెడ్డి రంగంలో దిగి ఆళ్ళ రామకృష్ణారెడ్డిని సంతృప్తిపరిచి ఆయనను తిరిగి పార్టీలో తీసుకోవడమే కాకుండా గంజి చిరంజీవిని కూడా మార్చి ఇప్పుడు కొత్త అభ్యర్థిని లావణ్యను, ఎమ్మెల్సీ కోడలను అక్కడ అభ్యర్థిగా పెట్టారు. ఎందుకంటే గంజి చిరంజీవిపై కూడా కొంత ప్రజల్లో వ్యతిరేకత ఉంది అని సర్వేల్లో గుర్తించినట్లు వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో naralokesh ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయి కనుక ఆయనను ఓడించడానికి ప్రత్యేకంగా కేంద్రీకరించే పని వైసీపీ చేస్తుంది.
ఇక మూడవ టార్గెట్గా pawankalyan. pawankalyan Bhimavaram నుంచి పోటీ చేస్తారు అని దాదాపు ఖరారైనంత పనైంది. pawankalyan tdp janasena కార్యకర్తలతో మాట్లాడారు. వాస్తవంగా భీమవరంలో tdp-janasena కలయికతో pawankalyan విజయానికి ఒక రకమైన గ్యారంటీ ఉంటుంది. నేను గతంలో కూడా చెప్పాను, అక్కడ గెలిచిన 2019లో అక్కడ గెలిచిన వైసీపీ అభ్యర్థి 70,000 ఓట్లు వస్తే పవన్ కళ్యాణ్కి 62,000 ఓట్లు వచ్చాయి, tdp అభ్యర్థికి 54,000 ఓట్లు వచ్చాయి. సో ఏ రకంగా చూసినా tdp-janasena కలయికతో pawankalyan వేల ఓట్లతో గెలవాలి. అక్కడ ఆ బాధ్యతను pawankalyan ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఓడించాలి అనే లక్ష్యంతో ఆ బాధ్యతను మిథున్ రెడ్డికి జగన్ అప్పచెప్పాడని అంటున్నారు. సో అందువల్ల ఇప్పుడు pawankalyan భీమవరం చేయాలా, పిఠాపురం చేయాలా పునరాలోచనలో కూడా పడ్డట్టు తెలుస్తుంది. సో పిఠాపురంలో గనక pawankalyan పోటీ చేస్తే అక్కడ ఏకంగా ముద్రగడను ఆయన కుటుంబ సభ్యులను నిలపాలని కూడా వైసీపీ ప్రయత్నాలు చేస్తుంది. అయితే ముద్రగడను చేర్చుకోవడంలో వైసీపీలో కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ముద్రగడ వల్ల అనేక రకాల ఇబ్బందులు కూడా ఉంటాయి. ఆయన వచ్చిన మరుసటి క్షణం నుంచి మేనిఫెస్టోలో కాపులకు ఏం చేస్తావు, ఏం పెడతావు అని మొదలు పెడతాడు. ఇద్దరిని ముగ్గురు సీట్లో తన వాళ్ళకి ఇవ్వమంటాడు. అందులో ముద్రగడను హ్యాండిల్ చేయడం చాలా డిఫికల్ట్ అనే అభిప్రాయం కూడా వైసీపీ ఉంది. అయితే ఒకవేళ pawankalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తే అక్కడి నుంచి ముద్రగడ కుటుంబాన్ని దించితే కాపు ఐకాన్ను దించడం వల్ల కాపు ఓట్లను లాగేయవచ్చు అనేది వైసీపీ ఎత్తుగడగా కనబడుతుంది. ఆల్రెడీ హరిరామ జోగయ్య కుమారుడు వైసీపీలో చేరాడు, కాపు అగ్రనేత కుమారుడు. సో ఈ ముగ్గురిని ప్రధానంగా కేంద్రీకరించడమే కాకుండా అచ్చెన్నాయుడు టార్గెట్ చేస్తూ ఆ బాధ్యతను అక్కడ వైవి సుబ్బారెడ్డికి అప్పచెప్పినట్టున్నారు. సో ఇలా తెలుగుదేశంలో ఉన్న ప్రముఖ నాయకుల్ని గురిపెట్టి అక్కడ వాళ్ళను ఓడించడం అన్న కోసం ఎత్తుగడ వేయడం. ఫలితంగా ఏం జరుగుతుందంటే tdp లో ఉన్న స్టార్ క్యాంపెయినర్లు tdp-janasena కూటమికి chandrababu నాయుడు, pawankalyan, అలాగే లోకేష్, ఈ ముగ్గురిని వారి వారి నియోజకవర్గాల్లో టైట్ చేయడం ద్వారా tdp క్యాంపెయిన్ దెబ్బతీయవచ్చు అన్నది జగన్ వ్యూహంలాగా కనబడుతుంది. బెంగాల్లో మమతా బెనర్జీ పైన bjp ఇదే వ్యూహాన్ని పన్ని సక్సెస్ కూడా అయ్యారు. ఆయన ఎమ్మెల్యేగా ఓడించారు, ముఖ్యమంత్రిగా ఆపలేకపోయినా. సో ఆ విధంగా కేంద్రీకరించి ముగ్గురు ప్రముఖ నేతల్ని, tdp-janasena కూటమికున్న ముగ్గురు స్టార్ క్యాంపెయినర్లను ఉక్కిరిబిక్కిరి చేయాలి అనేది వైసీపీ లక్ష్యంలాగా కనబడుతోంది.